Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీళ్ళ వీడియో వచ్చేసి ఇప్పుడు చాలా ట్రెండింగ్ మోడల్ అని చెప్పి ఫ్రాక్ టైప్ కుడుతున్నాను అన్నట్టు. కుచ్చులతో నేను ఫ్రాక్ టైపు వన్ లేయర్ అయితే కుచ్చులు పెడతాను. ఇది షారీ మొత్తం ఎల్లో కలర్ వచ్చింది, మొత్తం లీఫ్ డిజైన్ అయితే వచ్చింది ఈ విధంగా. దీన్ని అయితే షార్ట్ చేసి అనుకుంటున్నాను. అండ్ మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఉంది శారీ మొత్తం. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది కదా, కొంచెం ఫ్రాక్ టైప్ కుచ్చులు పెట్టి కుడదామని చెప్పేసి అనిపించింది నాకు, అందుకని చెప్పేసి ఆ విధంగా కట్ చేస్తున్నాను ఇది. ఓకే, మరి కటింగ్ చూసేద్దామా? శారీ బాగుంది కదా. ఇలా అంటే కొంచెం ఇట్లా ఈ టైప్ అయితేనే బాగుంటుంది. మనకు కుచ్చులు పెట్టుకోవాలనుకుంటే ఇలా కొంచెం స్మూత్గా జార్జెట్ శారీస్ అయితే బాగుంటుంది అన్నట్టు.
ఎప్పటికప్పుడు ట్రెండ్ మారుతూనే ఉందండి. అండ్ ఇప్పుడైతే అంటే బయట షాపులలో కొనడం కన్నా ఎక్కువ మనం మంచి మంచి ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి మార్కెట్లో కాబట్టి అవి తీసుకొచ్చుకొని కొత్త కొత్త మోడల్ డిజైన్ చేయించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నట్టు. అండ్ నేను కూడా దాదాపుగా అలాగే చేస్తాను మా పాప కోసం. ఇవాళ అయితే ప్రతి ఒక్కరు యూజ్ అయ్యేటట్టు ఇంట్లోనే మంచి మోడల్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ వచ్చి ఉంటే చాలు అన్నట్టు అంత సులభంగా చెప్తామని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. అండ్ ఫుల్ ట్రెండింగ్ కూడా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను అంటే యాంగిల్ లెంత్ ఫ్రాక్ అనేది కుడుతున్నాను అన్నట్టు. అండ్ షోల్డర్ వచ్చేసి నేను 14 తీసుకున్నాను. అలాగేనండి సంక డౌన్ వచ్చేసి 6.5 తీసుకున్నాను. అదేవిధంగా నేను నడుము వచ్చేసి 16 పెడుతున్నాను, అంటే ఓవరాల్గా చెప్తున్నాను. అండ్ దీన్ని మీరు డబుల్గా చేసుకొని ఇలా కౌంట్ చేసుకోండి. అంటే మీరు డ్రెస్ కొలతను బట్టి మీరు అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. అండ్ అదేవిధంగా నెక్ వచ్చేసి 2.5 కిందికి దించాను. అండ్ ఇదే విధంగా మనం షోల్డర్ ఎంత తీసుకుంటామో ఇక్కడ సంక దగ్గర కూడా అంతే తీసుకోవాలి.
అలాగేనండి ఓవరాల్ నడుము సైజ్ వచ్చేసి 32, అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి 36 అన్నట్టు. అండ్ ఈ విధంగా అయితే దీనికి ఒక మెజర్మెంట్ అన్నట్టు ఈ విధంగా నేనైతే అండ్ కటింగ్ చూస్తున్నారు కదా, ఇదే సింపుల్గా చాలా ఈజీ అండి. మనం ప్రింట్స్ కట్కి జస్ట్ మార్కింగ్ వేసుకొని కుట్టు మాత్రమే వేసుకుంటాం అన్నట్టు. అండ్ డ్రెస్సుని బట్టి చెస్ట్ లూజ్ అనేది ఉంటుంది. అండ్ ప్రతి ఒక్క మనది బాడీని బట్టి అంటే డ్రెస్ మెజర్మెంట్ని బట్టి షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేది కూడా ఉంటుంది. ప్రతి దానికి ఇంతే షోల్డర్ అనేది అయితే ఏది ఉండదు, అదొక్కటి గమనించుకోండి మీరు. అండ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకోండి. అండ్ చెస్ట్ లూజ్ కూడా చూసుకోండి ఒకసారి, లేదంటే సంక దగ్గర గుంజినట్టు అవుతుంది అన్నట్టు. అండ్ చాలా ఇప్పుడు ఏదైనా శారీస్ 400-500లో వచ్చేస్తుంది కదా జార్జెట్ శారీ. ఈ విధంగా డిజైన్ చేయించుకోవచ్చు, చాలా మంచి లుక్ ఉంటుందండి. అండ్ 3x4 కానీ లేదంటే యాంగిల్ లెంత్ కానీ మన చాయిస్ అన్నట్టు. అండ్ నేనైతే ఇక్కడ బెలూన్ హ్యాండ్స్ అనేది పెడుతున్నాను అన్నట్టు, కొంచెం కింది వైపున కుచ్చులు వచ్చేటట్టు. అందుకనే ఎక్కడ కింది వైపున కరువులాగా తీయలేదు, కొంచెం వెడల్పుగానే తీసుకున్నాను. హ్యాండ్స్ పొడవు వచ్చేసి 12 తీసుకున్నాను. అండ్ ఆ తర్వాత అండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నేను కుచ్చుల కోసం కట్ చేస్తున్నాను అన్నట్టు. అండ్ మొత్తం ఫ్రాక్ లెంత్ వచ్చేసండి అండ్ 51 అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి కుచ్చుల కోసం కట్ చేసేది వచ్చేసి నేను 4 4 ఇంచెస్ తీసుకున్నాను. అంటే మనం మొత్తం స్టిచ్చింగ్ అటు ఇటు పోగా నేను 5 5 ఇంచ్ అయితే కట్ చేసుకున్నాను.
కుట్టుకుపోగా మనకు అయితే 4 ఇంచెస్ మిగులుతుంది అన్నట్టు కింది వైపున కుచ్చులకు. అండ్ పైన ఫ్యాబ్రిక్కి మనం డబుల్ తీసుకోవాలన్నట్టు. అండ్ కింది వైపున చూస్తున్నారా, 2 పీసెస్గా కట్ చేశాను. ఈ విధంగా డబుల్గా తీసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ పెద్ద లెంత్ వచ్చేసి కింద మనం 5 5 ఇంచ్ కట్ చేసుకున్నాం కదా. అండ్ అది పైనది వచ్చేసి నాకైతే 33 అన్నట్టు. ఈ లెంత్ వచ్చేసి 33 వచ్చింది. అండ్ పైన బాడీకి 14 పెట్టుకున్నాం కదా. ఓవరాల్గా ఇది అన్నట్టు మెజర్మెంట్. అండ్ ఇది వచ్చేసి 2 పీసులుగా కట్ చేసుకుంటాను నేను. అండ్ ఒకటే కుచ్చులా చేసేసి వన్ సైడ్ ఓపెన్ వీయను, రెండు వైపులా ఓపెన్ ఇస్తే ఏంటంటే మనకు కొంచెం టైట్ లూజ్ అయినా రెండు వైపులా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అండ్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుందని చెప్పేసి నేను ఆ విధంగా ఇస్తాను. అండ్ మీరు కూడా ఈ విధంగా ఒకసారి కట్ చేసి స్టిచ్చింగ్ చేసి చూడండి. డ్రెస్ ఎటు వన్ సైడ్ లాగినట్టు అలా ఏమీ ఉండదు, వన్ సైడ్ గేర వచ్చినట్టు అట్లా ఏది కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది అన్నట్టు ఇలా కట్ చేస్తే. అండ్ నేను లోపల లైనింగ్ వచ్చేసి ఇట్లా జస్ట్ 2 లేయరే ఫోల్డ్ చేసి ఈ విధంగా అయితే మనం కట్ చేసుకుంటున్నాను అన్నట్టు. ఇది వచ్చేసి అంబ్రెల్లా కటింగ్ కట్ చేసుకుంటున్నాను.
మెయిన్
ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్రిల్స్ పెడుతున్నాను కాబట్టి అది మళ్ళీ ఇది పైన ఇది కుచ్చులు పెట్టి లోపల లైనింగ్ కూడా కుచ్చులు పెడితే నడుము దగ్గర బాగా లావు కనిపిస్తారు. అందుకని చెప్పేసి లోపల లైనింగ్ అయితే నేను ఇట్లా అంబ్రెల్లా కటింగ్ అనేది చేసుకుంటున్నాను అన్నట్టు. అండ్ ఫ్యాబ్రిక్ని బట్టి అండ్ ఏ డ్రెస్కి ఎలా అయితే మనం లైనింగ్ ఫోల్డ్ చేయొచ్చా, దేనికి మనం అంబ్రెల్లా కటింగ్ కట్ చేసుకోవాలి అనేది మనకు ఐడియాతోనే మనం తెలుసుకోవాలి. అన్నీ టైలరింగ్లోనే నేర్పించారు, ఇది ఒకటి గమనించుకోండి. ఈ విధంగా కట్ చేసుకోండి, చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత అయితే నేను ఇట్లా మనం ఆల్రెడీ కుచ్చుల కోసం కట్ చేసుకున్నాను కదా, ఇలా మనం కింది వైపున ఇట్లా ఫోల్డ్ చేసి నేనైతే ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాను అన్నట్టు. అండ్ మీ దగ్గర పీకో మిషన్ ఉంటే పీకో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బట్ నేను ఫోల్డ్ చేసేస్తున్నాను. అండ్ నేనైతే పీకోకి హెమ్మింగ్కి అంత బయటనే ఇస్తాను కదా, ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పున్నాను. అండ్ ఈ విధంగా మనం కింది వైపున నీట్గా ఇక్కడ కూడా కొంచెం థ్రెడ్ బయట కనిపించగా మలిచి కుట్టుకుంటే సరిపోతుంది.
నీట్గా
నేనైతే ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ చేసేసాను ఈ విధంగా. అండ్ ఇక్కడ కరువు తీస్తున్నాను. దీనికంటే ముందు అటాచ్ చేసేది నెక్ కట్ చేసేసి చిన్న క్లిప్ అనేది పోయినట్టుంది అది. బట్ నేనైతే చాలా వీడియోను మీకు చేశాను కాబట్టి మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ విధంగా కరువు అయితే కంపల్సరీ తీయాలి. అది కూడా ప్రింట్స్ కట్కి మనం ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాం చూడండి ఇక్కడ, ఆ స్టిచ్చింగ్ వేసిన తర్వాతనే కరువు అనేది తీయాలి. అప్పుడే ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది అన్నట్టు. సంక దగ్గర గుంజడము, ముందర ఫ్రంట్ వైపున గుళ్ళు రావడము అలాంటి ఏది ఉండదు. ఈ విధంగా కొంచెం ఉన్నా సరే ఈ విధంగా తీసేసేయండి, చాలా నీట్గా ఉంటుంది. అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా ఇదే విధంగా అటాచ్ చేసుకోండి. అది కూడా నెక్ కట్ చేసిన వీడియో పోయినట్టున్నది. నేనైతే చిన్నగా డ్రాప్ వేసాను వెనకాల. అండ్ ఈ విధంగా జార్జెట్ క్లాత్ కాబట్టి మనకు పైనుంచి లైనింగ్ కూడా కనిపిస్తుంది కాబట్టి పైనుంచి అటాచ్ చేసుకుంటే ఎక్కడ కొంచెం కూడా గుళ్ళు రాకుండా ఉంటుంది అన్నట్టు. ఆ విధంగా back part front part ready చేసుకున్నాక హ్యాండ్స్కి కూడా నేను కింది వైపున చిన్నగా ఫోల్డ్ చేసి కుడుతున్నానండి. అండ్ దీనికి కూడా మీరు పీకో అనేది చేయించుకోవచ్చు, బాగానే ఉంటుంది. నేనైతే సన్నగా అసలు మనం పీకో చేసినట్టే వస్తుంది అన్నట్టు అంత నీట్గా ఇట్లా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను.
అదే
ఆ విధంగా రెండు వైపుల హ్యాండ్స్కి ఇదే విధంగా సన్నగా కుట్టేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. అండ్ మనం
పైన వైపున మనం కుచ్చులు వచ్చేటట్టు ఎలాస్టిక్ వేస్తే ఏ విధంగా వస్తుందో సేమ్ అదే విధంగా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు వైపులా ఇదే కుట్టేసినాక ఇంచు పైకి పాదం పెట్టుకొని ఇంచు పైకి కింద కుచ్చుల్లాగా వస్తున్నాయి చూడండి. చిన్న చిన్నగా చిన్న చిన్న జస్ట్ పావు పావు ఇంచుతో ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. జార్జెట్ కదా, చాలా నీట్గా వస్తుంది. మనం మిడిల్లో ఎలాస్టిక్ పెట్టి కుట్టామా అన్నట్టు కనిపిస్తుంది అన్నట్టు. మనం దగ్గర నుంచి చూస్తే కానీ ఏర్పడదు, అంత నీట్గా వస్తుంది అన్నట్టు. కింది వైపున ఇంచు అనేది కిందికి ఉంటే ఆ కుచ్చులు అనేది మనకు మంచిగా ఏర్పడతాయి అన్నట్టు. సేమ్ అదే విధంగా పైన వైపున కూడా చిన్న చిన్నగా అటు నుంచి ఓ 4-5, ఇటు నుంచి ఓ 4-5 పెట్టేస్తున్నాను. బాగా ఏమీ పెట్టట్లేదు, అంటే బాహుబలి హ్యాండ్స్ కాదు, జస్ట్ బెలూన్ హ్యాండ్స్ లాగానే కుడుతున్నాను అన్నట్టు. అండ్ మీకు ఎక్కువ కావాలనుకుంటే షేప్ అనేది పై వైపున పెంచుకుంటే సరిపోతుంది. నాకైతే సింపుల్గానే కింది వైపున ఆల్రెడీ హెవీగా ఇస్తున్నాం కదా అని చెప్పేసి సింపుల్గా అయితే ఈ విధంగా అటాచ్ అనేది చేసేసుకున్నాను నేను. అండ్ కుచ్చులు కూడా రెడీ చేసుకున్నాను. ఆల్రెడీ మనం కుచ్చు కోసం ఏ విధంగా అయితే వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని డైరెక్ట్ మనం పైన మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ విధంగా కిందికి లాస్ట్కు ఈ విధంగా అటాచ్ చేసేసుకుంటూ వెళ్ళండి. అండ్ ఇంచు ఇంచు గ్యాప్తో చిన్నగా పెట్టండి, సరిపోతుంది. మనం ఎంత డబుల్ తీసుకున్నా పైన ఫ్యాబ్రిక్ కూడా ఎగస్ట్రానే ఉంది కాబట్టి దగ్గర దగ్గర పెడితే అంత లుక్ కనిపించదు. చిన్న పిల్లలు కాదు కదా, కొంచెం పెద్దవారికి కాబట్టి ఇలా కుట్టండి. చిన్న పిల్లలకైతే దగ్గర దగ్గరకు పెట్టి కుడితే ఎంత గేర కనిపిస్తే అంత లుక్ కనిపిస్తుంది అన్నట్టు. అండ్ నేనైతే ఇంచు ఇంచు గ్యాప్తో ఈ విధంగా అయితే మొత్తం ఓవరాల్గా కుచ్చులు పెట్టేస్తున్నాను. ఒకవేళ మీకు దీంట్లో ఇబ్బందిగా అనిపిస్తే కుచ్చులు ముందే పెట్టేసుకొని ఆ తర్వాత డైరెక్ట్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేసేయండి. నేనైతే అప్పటికప్పుడే ఇట్లా పెట్టుకుంటా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను అన్నట్టు. అండ్ చెప్పాను కదా కొంచెం ఓకేలే టైం కూడా సేవ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఈ విధంగా పెడతాను. ఒకవేళ మీకు సరిగా రాకపోతే మాత్రం కుట్టు అనేది పెద్ద లూజ్ కుట్టు అనేది వేసుకోండి. అండ్ ఇప్పడానికి కూడా ఈజీ ఉంటుంది. మళ్ళీ అంతా పెట్టేసినాక తీయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు. కొన్నిసార్లు మనకు కుచ్చు పెట్టే ఫ్యాబ్రిక్ తక్కువ పడుతుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత అండి ఈ విధంగా హ్యాండ్స్ అయితే మిడిల్ నుంచి అటాచ్ చేసుకుంటున్నాను. కరెక్ట్ డైరెక్ట్ బాడీ మొత్తం ప్రిపేర్ అయినాక ఈ విధంగా హ్యాండ్స్ మొత్తం అటాచ్ చేసినాకనే మనం కింది వైపున కుచ్చులు అనేది అటాచ్ చేసుకోవాలన్నట్టు. ఎందుకంటే ఆ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటుంది కదా, మనం ఇటు అటు అంటే మనం హ్యాండ్స్ అటాచ్ చేసినప్పుడు ఇబ్బంది కాకుండా ఉండడానికి అని చెప్పేసి ఫస్ట్ మనం పైన బాడీ అనేది పని అంతా కంప్లీట్ చేసుకున్నాం. కానీ కింద అటాచ్ చేసినాం అనుకోండి ఫ్యాబ్రిక్ నీట్గా త్వరగా అయిపోతుంది. అండ్ తొందరగా మనకు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది అన్నట్టు అడ్జస్ట్ చేయడంలో. ఈ విధంగా అయితే రెండు వైపులా హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకోండి. కలర్ అయితే నాకు బాగా నచ్చిందండి. అండ్ చిన్నగా హల్దీ ఫంక్షన్కి ఇట్లా వేసుకొని పోతే పిల్లలు ఎంత క్యూట్గా అనిపిస్తారో చెప్పండి. ఈ విధంగా అయితే నీట్గా అటాచ్ చేసుకోండి, ఏ మాత్రం టెన్షన్ పడకండి. చాలా చాలా సింపుల్గా కుట్టచ్చు. అదే విధంగా రెండు వైపులా క్లాత్ని ఫోల్డ్ చేసి ఇట్లా నడుము కింది వైపున అయితే కరువు అయితే కొంచెం పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ తీయాలండి. అలా తీస్తేనే మనకు డ్రెస్ కిందికి లాగినట్టు కనిపించదు అన్నట్టు. మనకు ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది, అలాగే నీట్గా కూడా కనిపిస్తుంది. ఈ విధంగా పెట్టుకొని ఆ తర్వాత పైన వైపున అయితే కుచ్చులు దగ్గర దగ్గర కానీ పెట్టండి, అలాగే చిన్నగా పెట్టండి, హాఫ్ హాఫ్ ఇంచుతో చిన్నగా పెట్టండి. అలా అయితేనే లుక్ ఉంటుంది. అండ్ పెద్ద పెద్దగా పెడితే మనకు అది కాటన్ ఫ్యాబ్రిక్స్ అలా ఉంటాయి చూడండి, అవిటికి కూడా కొన్ని వాటికి చిన్నగానే పెట్టాలి. కొంచెం స్టిప్గా ఉంటాయి చూడండి అరగంజా టైపు, అవిటికి కొంచెం పెద్దగా పెట్టాలి. చిన్నగా పెట్టినా అవి ఏర్పడవు అన్నట్టు. అందుకని చెప్పేసి ఫ్యాబ్రిక్ని బట్టి
కుచ్చులు ఎలా పెడితే బాగుంటుంది, ప్రిల్స్ ఎలా పెడితే బాగుంటుంది అనేది మీరు చూసుకోండి. ఒకటి ఇది ఫుల్ జార్జెట్ కాబట్టి నేనైతే ఇట్లా చిన్న చిన్నగానే పెడుతున్నాను. ఇక్కడ చూస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత చిన్నగా పెడుతున్నానో. ఈ విధంగా పెడితేనే గేర మంచి లుక్ కనిపిస్తుంది అన్నట్టు. అండ్ మీరైతే కొంచెం స్టిప్ ఫ్యాబ్రిక్ ఉందనుకోండి, కొంచెం ఇంచు ఇంచుతో పెట్టండి, నీట్గా కనిపిస్తుంది. నేను జస్ట్ హాఫ్ ఇంచు, ఇంకా మనకు కుదిరితే ఇంకా చిన్నగానే పెట్టడానికి ట్రై చేయాలి. ఈ విధంగా పెట్టేసేయండి. అండ్ మనం పైన వైపున లైనింగ్ అయితే ఈ విధంగా అంబ్రెల్లా కటింగ్ కట్ చేసాం కదా, అది కూడా మనం కుచ్చులు పెట్టిన తర్వాత పైనుంచి ఈ విధంగా పెట్టి అటాచ్ చేసేసేయడమే. అండ్ లోపల కుచ్చులు ఎక్కడన్నా మనం కుట్టు కిందికి వస్తున్నాయా లేదా అనేది చూసుకొని అటాచ్ చేసేసి ఈ విధంగా ప్రిల్స్ పెట్టి మీరు ఒకవేళ ఇట్లా ఫ్రాక్ ఏమైనా డిజైన్ చేయించుకుంటే మాత్రం తప్పకుండా లోపల వైపున ఇట్లా అంబ్రెల్లా కటింగే లైనింగ్ పెట్టమని చెప్పండి. అది కాటన్ అయినా సరే ఏదైనా సరే ఇట్లా పెట్టమని చెప్పండి. చాలా సన్నగా కనిపిస్తారు అండ్ చాలా క్యూట్ కూడా కనిపిస్తారు. లేదంటే నడుము దగ్గర బాగా ఉబ్బు ఉబ్బు కనిపిస్తుంది, అదొక్కటి గమనించుకోండి. లాస్ట్కి అయితే ఈ విధంగా ఫినిషింగ్ అనేది చేసేసుకోండి. అండ్ సంఖ దగ్గర కరెక్ట్ రెండు వైపులా కలవాలి, అలాగే నడుము దగ్గర కూడా రెండు వైపులా కరెక్ట్ రావాలి. అప్పుడే డ్రెస్ కిందికి పైకి కాకుండా ఉంటుంది. అలాగే మనం నడుము సైజ్ ఎంత పెడుతున్నామో ఒకసారి లాస్ట్ ఫినిషింగ్ చేసేటప్పుడు కూడా ఈ విధంగా చూసుకోండి. అలాగేనండి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకున్నాకనే మనము అండ్ లైనింగ్కి స్టిచ్చింగ్ చేయాలి. అండ్ నాలుగిటిని కలిపేసి ఒకేసారి మాత్రం స్టిచ్చింగ్ చేయకండి. ఈ విధంగా చిన్న చిన్న ట్రిక్స్ పాటించుకుంటా మీరు డ్రెస్ అనేది డిజైన్ చేశారనుకోండి, అసలు ఏ మాత్రం బొటిక్ కూడా పనికి రాదు, అంత బాగా డిజైన్ చేసుకోవచ్చు అన్నట్టు. ప్రతి డ్రెస్ ఎంత ఈజీగా మీరు కుట్టగలనైనా సరే మీరు ప్రతి డ్రెస్ కొత్తగానే కుడుతున్నారు అండ్ కొత్తగానే నేర్చుకుంటున్నారు అనేటి అనుకుని అంత భయంతో కుట్టండి, చాలా బాగా వస్తుంది.
ప్రతి
అండ్ ఎలాంటి టెన్షన్ పడకుండా నీట్గా కుట్టండి. అండ్ మనకు రాదేమో అనుకోవద్దు. అండ్ నీట్గా కుట్ట అంటే కొంచెం తెలిసి ఉంటే చాలు. స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకు కొత్త కొత్త ఆలోచనలు వస్తూనే ఉంటాయి మరి. అండ్ మీకు ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఈ విధంగా డ్రెస్ డిజైన్ చేసి చూడండి. మీ డ్రెస్సులో ఈ పొరపాటు ఉందని అసలు ఎవరైనా చెప్తే నన్ను అడగండి.
నేనైతే ఆల్రెడీ ఒక ఫ్రాక్ అయితే కంప్లీట్గా డిజైన్ చేసేసాను. అండ్ మీకు కూడా చూపిద్దామని చెప్పేసి, అంటే స్టిచ్చింగ్ మీద ఫుల్ చూపించడానికి వీలు కాదు కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా కుచ్చులు పెట్టి ప్రిల్స్ పెట్టి కింది వైపున కూడా ఇట్లా ప్రిల్స్ పెట్టా చూడండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉందండి ఈ మోడల్ అయితే, ఫుల్ ట్రెండింగ్ అనొచ్చు. కాటన్ శారీస్తోని జార్జెట్ శారీస్తోని ఇలా డిజైన్ చేయించుకుంటున్నారు అన్నట్టు. కాకపోతే చాలా బాగుంటుంది, పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి కూడా అదే విధంగా ఇచ్చేసాను చూడండి. ఇట్లా బెల్లి హ్యాండ్ అంటే బెలూన్ హ్యాండ్స్ లాగా ఇచ్చి చిన్న కిందిగా కుచ్చుల్లాగా కింద వైపున కుచ్చుల్లాగా ఇచ్చేసాను. బ్యాక్ వచ్చేసి చిన్నగా డ్రాప్ పెట్టా, ఇంకా డోరీ అటాచ్ చేయలేదు. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇట్లా బోట్ నెక్కే పెట్టేశాను. ఈ విధంగా అయితే బాగుంటుంది అని చెప్పేసి. అండ్ ఫుల్ గేరా చూసారు కదా ఎంత బాగుందో, కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఇలా వస్తుంది అన్నట్టు. ఫుల్ కుచ్చులు అయితే కిందికి పెట్టేశాను. అండ్ ఇది లెంత్ వచ్చేసి మొత్తం అయితే 51 అండి, ఓవరాల్ లెంత్ చెప్తున్నాను. అండ్ పైన వచ్చేసి 14 తీసుకున్నాను, బాడీ వచ్చేసి 14 తీసుకున్నాను. ఇది వచ్చేసి 33 అండ్ కింది వచ్చేసి 4 ఇంచెస్ ఇది అన్నట్టు. కుచ్చులు 4 ఇంచెస్ పెట్టాను. ఇంకా ఇప్పుడు నేను 2 లేయరే పెట్టాను కదా, ఇంకా 3 లేయర్ పెట్టుకోవచ్చు, మన చాయిస్ అన్నట్టు. అంటే జస్ట్ ఇక్కడ వరకు 3/4 అనుకుంటే ఆ లెంత్ పెట్టుకోవచ్చు, కొంచెం యాంగిల్ లెంత్ పెట్టాను అన్నట్టు. అందుకని చెప్పేసి ఒకటే కుచ్చు వచ్చింది. అండ్ మీకు జస్ట్ 3/4 కావాలి అనుకుంటే 2 కుచ్చులు పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఈ విధంగా ఓవరాల్ డ్రెస్ అయితే ఇలా ఉంది. అండ్ సింపుల్గా ఈజీగా మనం అంటే డైలీ వేర్ శారీస్తో ఈజీగా మంచి లుక్ అయితే ఉంటుంది అన్నట్టు. ఇలా వస్తుంది, ఎంత బాగుందో కదా. నాకు కూడా ఒకటి కుట్టుకుంటా ఇప్పుడు ఒకసారి వేసుకోవచ్చు, చాలా బాగుందండి. ఇది ఇవాళ వీడియో నచ్చింది కదా, నచ్చితే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా చాలా మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. అండ్ క్రాప్ టాప్స్ ఎలా కుట్టుకోవాలి, లాంగ్ ఫ్రాక్స్ ఎలా ఈజీ అండి, ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండి కూడా చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఆ విధంగానే చెప్తున్నాను, పెద్ద టేప్ కొలతల్లాగా కాకుండా మనం బాడీ కొలతలు అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది కొత్త వారికి కుట్టడం, అందుకని చెప్పేసి నేను డ్రెస్ మెజర్మెంట్తోనే చెప్తున్నాను అన్నట్టు. అందుకే ఈజీగా అర్థమవుతుంది. బాడీ కొలతలు అయితే ఇంచు ఇంచు తేడా చూసుకోవాల్సి వస్తుంది అన్నట్టు, అందుకని చెప్పేసి ఈ విధంగా చెప్తున్నాను. అండ్ మీకు కూడా కొంచెం యూజ్ అవుతుందని చెప్పేసి. బాయ్ మరి అండి, thank you for watching. Bye.